నమస్తే, నేను doctor Navatha, maxillofacial surgeon, Gnathos Facial surgery. TMJ problem అంటే టెంపోరోమాండిబ్యులర్ జాయింట్ అనేది మన దవడ మూసుకుని తెరుచుకోవడానికి ఉపయోగపడే ఒక జాయింట్. అది మనకి ఈ చెవి పక్కన ఉంటుందన్నమాట. మిగిలిన అన్ని జాయింట్స్ లాగే ఈ జాయింట్ లో కూడా అరుగుదల ఉంటుంది. అయితే ఈ జాయింట్ అరుగుదల చాలా చిన్న వయసులో కూడా మొదలవుతూ ఉంటుంది. సో చాలా సార్లు ఈ జాయింట్ అరుగుదల గురించి డయాగ్నోసిస్ కరెక్ట్ గా జరగకపోవటం వల్ల పేషెంట్స్ చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. డయాగ్నోసిస్ జరగక, డయాగ్నోసిస్ లో ఉండే డిలేస్ వల్ల, డయాగ్నోసిస్ లో ఉన్న కన్ఫ్యూజన్ వల్ల పేషెంట్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా చాలా యాంగ్జైటీకి గురవుతూ ఉంటారు. ఈరోజు నాతో మా పేషెంట్ సాత్విక్ ఉన్నాడు. సాత్విక్ ఈ TMJ problem నుంచి గత 4 సంవత్సరాలుగా తీవ్రమైన ఇబ్బందికి గురవుతూ ఉండటమే కాకుండా అది డయాగ్నోజ్ అవ్వక చాలా యాంగ్జైటీకి కూడా లోనవుతూ ఉన్నాడు. సో సాత్విక్ అడిగి ఈ రోజు మన మాటల్లో తెలుసుకుందాం his journey with this TMJ problem. Hi Satvik.
Hi ma'am.
So మీరు చెప్పండి, ఎంతకాలంగా దీని నుంచి మీరు సఫర్ అవుతూ ఉన్నారు అండ్ ఎవరెవరిని కలిసారు, ఎక్కడెక్కడ, what are the inputs that you had about your problem?
When I was 18 years, 18 ఉన్నప్పుడు స్టార్ట్ అయింది. ఆల్మోస్ట్ వన్ ఇయర్ నేను సఫర్ అయినా. అంటే ఎక్కడ వెళ్ళాక తెలియక వన్ ఇయర్ ఆల్మోస్ట్ తిరిగాను. Like ప్రతి డెంటిస్ట్ దగ్గర వెళ్ళాను. స్ప్లింట్స్ సజెస్ట్ చేశారు. ఇనీషియల్ గా స్ప్లింట్స్ నైట్ పెట్టుకొని పండుకోవడం స్టార్ట్ చేశాను. వన్ ఇయర్ వరకు అట్లనే కంటిన్యూ అయింది. వన్ ఇయర్ మొత్తం స్ప్లింట్స్ పెట్టుకున్నాను. సో స్ప్లింట్స్ వల్ల ఏం ఉపయోగం లేదని వన్ ఇయర్ తర్వాత ఒక డాక్టర్ ఒక ప్లేస్కి పోయినాను. సో వాళ్ళు ఏం సజెస్ట్ చేశారంటే, నా విజ్డమ్ టూత్ ప్రాబ్లం ఉందని, విజ్డమ్ టూత్ ఎక్స్ట్రాక్ట్ చేస్తే ప్రాబ్లమ్ సాల్వ్ అవుతుంది అని, రిజాల్వ్ అవుతుంది అని. సో విజ్డమ్ టూత్ ఎక్స్ట్రాక్షన్ కి సరే, ఇంకా ఏం మాకు పెయిన్ పోవాలని ఉండే. సో ఏం తెలియక విజ్డమ్ టూత్ ఎక్స్ట్రాక్షన్కి వెళ్ళాను. సో విజ్డమ్ టూత్ ఎక్స్ట్రాక్షన్ చాలా టైం పట్టింది. It was already pain ఉంది కాబట్టి మౌత్ ఒక 3 అవర్స్ ఓపెన్ పెట్టమన్నారు. సో విజ్డమ్ టూత్ ఎక్స్ట్రాక్ట్ అయిన 2 డేస్ కి TMJ pain ఇంకా పెరిగింది. So mouth almost 2 hours open పెట్టి ఎక్స్ట్రాక్ట్ చేశారు. టీత్ కొంచెం బీక్ షేప్ లో ఉంటాయి కాబట్టి ఇంకా ఎక్స్ట్రా పెయిన్ ఎక్కువైంది. సో టీత్ ఎక్స్ట్రాక్ట్ చేసిన వన్ వీక్ కి రికవరీ అంతా అయింది, కానీ పెయిన్, TMJ pain continue అయింది. సో ఆఫ్టర్ అగైన్ అనదర్ ఒక వన్ మంత్ తర్వాత మళ్ళా ఇంకో డెంటల్ క్లినిక్ వెళ్ళాను. వాళ్ళు ఏమన్నారంటే, first hard splint, soft splint meaning explain చేశారు. సో చేసినాక హార్డ్ స్ప్లింట్ ఒక వన్ వీక్ వేసుకున్నాను. అది మళ్ళీ అది పని వస్తలే, పనికి వస్తలే అని సాఫ్ట్ స్ప్లింట్ సజెస్ట్ చేశారు. సాఫ్ట్ స్ప్లింట్ సజెస్ట్ చేసినాక అది ఒక వన్ మంత్ వేసుకున్నాను. వన్ మంత్ వేసుకున్నాక మళ్ళీ ఇంకా మళ్ళీ మళ్ళీ సేమ్ ప్లేస్కి వెళ్ళాము. మళ్ళీ ఏం రిజల్ట్స్ కనిపించని చెప్పాం. చెప్పినాక సో వాళ్ళందరూ టీత్ గ్రైండింగ్ చేస్తారు అన్నారు. దిస్ ఇదంతా second year of the phase teeth grinding. Teeth grinding second year మొత్తం ఒక ఫైవ్ సెషన్స్ లో టీత్ గ్రైండ్ చేశారు. బ్యాక్ టీత్ అంతా ప్రెషర్ పాయింట్ చెక్ చేసి టీత్ గ్రైండ్ చేశారు. సో అదొక ఎవ్రీ సెషన్ ఆల్మోస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ అయింది. టీత్ గ్రైండింగ్ ఒక ఫైవ్ సెషన్స్ తర్వాత ఇంకా పెయిన్ ఏం తగ్గలేదు. తగ్గలే కాబట్టి మళ్ళీ ఏదో రెడ్ లైట్ థెరపీ విత్ మసాజ్కి పిలిచారు. So red light therapy with massage పిలిచినాక అదొక 3 సిట్టింగ్స్ అయింది. ఈచ్ సిట్టింగ్ అది కూడా మళ్ళీ ఒక 20 మినిట్స్. సో ఆ 20 మినిట్స్ తర్వాత 3 సిట్టింగ్స్ తర్వాత మళ్ళీ ఏం చేయలేదని మళ్ళీ ఈ క్లినిక్ ఏం చేస్తలేరు అని మళ్ళీ వేరే క్లినిక్కి వెళ్ళాను. వేరే క్లినిక్కి వెళ్తే అక్కడ ఇవి అంతా చేసినవంత తప్పు, దీనికి సొల్యూషన్ జా ఎక్సర్సైజ్ అని చెప్పారు. సో జా ఎక్సర్సైజ్ బట్టి జా రెసిస్టెన్స్ ఎక్సర్సైజ్ స్టార్ట్ చేశాను. జా రెసిస్టెన్స్ ఎక్సర్సైజ్ వల్ల పెయిన్ ఇంకా పెరిగింది. సో రెసిస్టెన్స్ ఎక్సర్సైజ్ పెయిన్ పెరుగుతుంది ఏం డాక్టర్ అని అక్కడ అండ్ ఇప్పుడు అక్కడ ఉన్న అన్ని డాక్టర్స్ మ్యాక్సిలోఫేషియల్ సర్జన్స్. నేను ఇప్పుడు స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు నేను చెప్పాను కదా, అందరు మ్యాక్సిలోఫేషియల్ డాక్టర్స్. సో అక్కడ జా రెసిస్టెన్స్ ఎక్సర్సైజ్ స్టార్ట్ చేశాను. మళ్ళీ అక్కడ డాక్టర్ ఇది ఒక second year ending phase, almost third year enter అవుతున్నాం. అక్కడ డాక్టర్ స్ప్లింట్స్, అక్కడ సాఫ్ట్ స్ప్లింట్స్ సజెస్ట్ చేశారు. 6 మంత్స్ అయిపోయింది. సాఫ్ట్ స్ప్లింట్స్ అది అయిపోయినాక సరే సాఫ్ట్ స్ప్లింట్ కూడా ఇంకా మళ్ళీ అక్కడ సేమ్, మళ్ళీ అక్కడ షార్టర్ సాఫ్ట్ స్ప్లింట్, గ్యాప్ తక్కువ ఉన్న సాఫ్ట్ స్ప్లింట్ సజెస్ట్ చేశారు. ఆ స్పేస్ తక్కువ అయిపోయింది, ఆ స్పేసింగ్ కరెక్ట్ లేదని టీంది మళ్ళీ డాక్టర్ అన్నారు ఇవన్నీ వదిలేద్దాం, పిఆర్పి స్టార్ట్ చేద్దామని. పిఆర్పి ఆల్మోస్ట్ ఒక 2 సెషన్స్ ఆఫ్ పిఆర్పి అయినాయి. PRP 2 sessions అయినాయి. ఫస్ట్ సెషన్ థర్డ్ ఇయర్లో అయింది. ఈచ్ సెషన్ 6 మంత్స్ బ్రేక్ తీసుకొని చేసాం. ఫస్ట్ సెషన్ పిఆర్పి ఇంజెక్షన్స్ అనేది పిఆర్పి వెరీ పెయిన్ఫుల్. అసలు ఫస్ట్ 3 డేస్ రిలీఫ్ లాగా ఉంటుంది, ఎందుకంటే జాయింట్ ఫ్లష్ చేస్తారు కాబట్టి. దాని తర్వాత మళ్ళీ 1 వీక్ 2 వీక్స్ తర్వాత మళ్ళీ క్లిక్కింగ్ స్టార్ట్ అవుతుంది, మళ్ళీ పెయిన్ స్టార్ట్ అవుతుంది.
సో సాత్విక్, ఈ పెయిన్ మీకు ఎలా ఉండేది? అంటే ఎక్కడ వేరే తలనొప్పి వచ్చేదా, లేకపోతే మీ లైఫ్ స్టైల్ ఎలా డిస్టర్బ్ చేసింది ఈ పెయిన్? మీ తినటాన్ని కానీ మాట్లాడటం కానీ, focus on your career, how did it affect it all today?
First ఇనీషియల్గా అయితే నాకు మైగ్రేన్ ఉండే మ్యామ్. మైగ్రేన్ బిహైండ్ the head వచ్చింది. సో నేను ఒక న్యూరాలజిస్ట్ దగ్గర పోవడం జరిగింది, న్యూరో సర్జన్ దగ్గర పోవడం జరిగింది. సో ఆయన అన్నారు నీకు ట్రైజెమినల్ న్యూరాలజీ ఈ పెయిన్ ఉండొచ్చు కాబట్టి గమ్ చూయింగ్ రికమెండ్ చేశారు. సో గమ్ లెఫ్ట్ సైడ్ చూ చేస్తూ చూ చేస్తూ ఈ పెయిన్ ఆల్రెడీ పెయిన్ ఉండే అప్పటి వరకు, సో ఇంకా పెయిన్ ఎక్కువైంది. సో ఇనీషియల్గా మేము కూడా మైగ్రేనే అనుకున్నాం. ఈ ఇయర్ పెయిన్, ఇయర్లో పెయిన్ రావడం, లైక్ బిహైండ్ హెడ్ పెయిన్ రావడం అవన్నీ అయింది. సో గమ్ చూ చేస్తూ చేస్తూ ఇంకా పెయిన్ ఎక్కువ అయిపోయింది. సో ఈ పెయిన్ ఎట్లా ఉంటుంది, ఈ పెయిన్ సిమ్టమ్స్ ఏమంటారు డాక్టర్, ఫస్ట్ ఫోర్ డే ఏదో పట్టుకున్నట్టు ఉంటుంది. ఈ ఒక సైడ్ అంతా ఒక సైడ్ అంతా పట్టుకొని ఈ మౌత్ ఓపెనింగ్, నోరు మొత్తం తెరవకపోవడం, తినేటప్పుడు చూయింగ్ చేయడం రాకపోవడం, ఇంకా ఇది ఫుల్ డే పెయిన్ ఉంటుంది కాబట్టి లైఫ్ స్టైల్ అయితే చాలా అసలు ఏమైతుందో ఒక అర్థమే కాదు. అంటే పెయిన్ ఉన్నప్పుడు ఎట్లా ఉంది అసలు ఫోకస్ చేయలేము, అసలు ఏదైనా పని చేస్తుంటే దాన్ని మొత్తం ఫోకస్ చేయలేము. పెయిన్ తగ్గాలంటే హీట్ ప్యాక్ పెట్టినా మళ్ళీ పెయిన్ 1 అవర్లో మళ్ళీ వెనక్కి వస్తుంది.
సాత్విక్ చెప్పిన ఈ సిమ్టమ్స్ అన్ని ఏంటంటే, చాలా సార్లు TMJ pain అది జాయింట్ పెయిన్ అని తెలియక అది రేడియేట్ అవుతూ ఉంటుంది హెడ్ ఎక్ అంతటికి. సో చాలా సార్లు న్యూరలాజికల్ పెయిన్ అనుకుంటారు, మైగ్రేన్ అనుకుంటారు, లేకపోతే చాలా మంది పేషెంట్స్ బ్రెయిన్ లో ట్యూమర్స్ ఉన్నాయేమో అని కూడా భయపడుతూ ఉంటారు, ఎందుకంటే అది ఒక కాన్స్టెంట్ పెయిన్. ఇప్పుడు కార్తీక్ మనకు చెప్పిన డిఫరెంట్ ట్రీట్మెంట్ మొడాలిటీస్ అన్ని తనకి ఎందుకు సక్సెస్ కాలేదు? ఎందుకంటే టిఎం జాయింట్ అనేది మనకు అక్కడ రెండు జాయింట్స్ ఉంటాయి, ఒక జాయింట్ కాదు. సో ఒక్క జాయింట్ ఎఫెక్ట్ అయ్యింది అని చెప్పేసి దానివల్ల పళ్ళ అమరిక మార్చేయటము, లేకపోతే స్ప్లింట్స్ ఇవ్వటం వల్ల ఏమవుతుందంటే అదర్ జాయింట్ కూడా అనవసరంగా లోడ్ అవుతూ ఉంటుంది. ఈ స్ప్లింట్స్ ఇచ్చినప్పుడు ఇది చాలా పాత కాన్సెప్ట్, ఏమనుకునే వాళ్ళంటే జాయింట్ ని సాగదీసి గ్యాప్ ఇచ్చి దానివల్ల రెస్ట్ దొరికి జాయింట్ హీల్ అయిపోతుంది అనేది చాలా పాత modality which is not at all accepted now world wide. So దీనివల్ల ఏమైందంటే బాగున్న కొంచెం ఫంక్షనల్ గా ఉన్న జాయింట్ కూడా మనము స్ట్రెస్ చేస్తున్నాం ఆ స్ప్లింట్స్ ఇవ్వటం వల్ల. ఇంకొకటి సాత్విక్ చేసింది పళ్ళు అరగదీయటం. పళ్ళు అరగదీయటం అనేది is not a solution, ఎందుకంటే పళ్ళు మనకు చిన్నప్పటి నుంచి ఉన్నాయి. అవి అలానే మనకి ఆల్మోస్ట్ అబ్బాయికి 20-22 ఏళ్ల వరకు ఏ సమస్య లేకుండా తను ఆ పళ్ళని యూజ్ చేస్తూ ఉన్నాడు. సో పళ్ళని అన్ఈవెన్ గా అరగదీయటం ఇదంతా కూడా will not help. Sometimes 1 in 100 cases లో కొంచెం పళ్ళకి ఒక రకమైన డీప్ బైట్ ఉండటం దీనికి కాంట్రిబ్యూట్ చేస్తుంది కాబట్టి ఒక్కొక్కసారి దాన్ని అడ్రస్ చేస్తాం కానీ but in Satvik's case that is not the right thing. ఇంకొకటి ట్రైజెమినల్ న్యూరాల్జియానా అని. ట్రైజెమినల్ న్యూరాల్జియా చాలా వరకు బీపీ ఉన్న పేషెంట్స్ లో ఎక్కువ వస్తూ ఉంటుంది, not in a healthy individual. So చాలా సార్లు మా దగ్గరికి వచ్చే పేషెంట్స్ ఏమవుతుందంటే ఇట్లానే రకరకాల చోట్లకు తిరుగుతూ ఉంటారు, చాలా మందిని కన్సల్ట్ చేస్తారు, చాలా టెస్టులు చేయించుకుంటారు. ఇంకా కూడా అక్కడ ఏమీ జరగకపోవటం వల్ల వాళ్ళు చాలా సార్లు డాక్టర్సే అంటారు పేషెంట్ is under depression అని, లేకపోతే ఒకసారి ఫ్యామిలీ మెంబర్సే విసిగిపోయి ఇదేదో డిప్రెషన్ తాలూకా సైన్ అనుకుని సైకాలజిస్ట్ ని కూడా కలుస్తూ ఉంటారు. ఇంకొకటి పిఆర్పి ఇంజెక్షన్. పిఆర్పి అనేది ఒక రీజువినేటింగ్ ఇంజెక్షన్, టిష్యూని మళ్ళీ రీజువినేట్ చేస్తుందని ఒక కాన్సెప్ట్ ఉన్నప్పటికీ కూడా ఒక క్లోజ్డ్ ప్రొసీజర్ లో మనం ఆ పిఆర్పి ఇంజెక్షన్ జాయింట్ లోనే ఇచ్చామనే దానికి కూడా ఏమీ ప్రూఫ్ లేదు. ఫర్గెట్ అబౌట్ పిఆర్పి పనిచేస్తుందా లేదా అని పక్కన పెడితే ఆ పిఆర్పిని జాయింట్ లో ఇంజెక్ట్ చేసినట్టు కూడా మనకు తెలియదు, ఎందుకంటే కెమెరా ద్వారా మనం జాయింట్ ని చూస్తూ దాన్ని వాళ్ళు ఇంజెక్ట్ చేయలేదు కాబట్టి. ఇంకొక విషయం ఏంటంటే పిఆర్పి ఇచ్చిన ఒక 2-3 డేస్ మైల్డ్ రిలీఫ్ ఉండటానికి కారణం చాలా సెంటర్స్ లో పిఆర్పితో పాటు స్టెరాయిడ్ కలిపి ఇంజెక్ట్ చేస్తారు. సో ఆ స్టెరాయిడ్ ఇవ్వటం వల్ల టెంపరీలీ ఒక ఫీలింగ్ ఆఫ్ వెల్ బీయింగ్ ఒక 2-3 డేస్ ఉంటుంది, but it won't last long. So Satvik మా దగ్గరకు వచ్చి ఇదంతా చెప్పినప్పుడు clinically we were quite sure అది TMJ problem more significant on the left side. But ఈ ట్రీట్మెంట్స్ అన్ని వాడటం వల్ల, ఈ స్ప్లింట్స్ ఇవన్నీ వాడటం వల్ల రైట్ సైడ్ కూడా లోడ్ అయ్యి రైట్ సైడ్ కూడా పార్షియలీ సిమ్టమ్స్ ఉన్నాయి. సో అప్పుడు ఏం చేసామంటే we took an MRI and then we got a confirmation about the TMJ problem. So Satvik, మనం TMJ MRI తీసాక, so the journey from there with us, how was it?
TMJ actually నేను మీరు డాక్టర్ ఫస్ట్ టైం ఇక్కడ వచ్చినాక నేను నా సొంతంగా ఇంటర్నెట్లో ఏం చూశాను, సో అది నేను చూసినాక మా మమ్మీకి చెప్పాను, సో ఇంత తిరిగాం కదా, సో ఒకసారి నేను చూస్తా డాక్టర్ని, నాకు తెలిసిన నాలెడ్జ్ డాక్టర్ షేర్ చేస్తున్నాడా. సో నేను యూట్యూబ్లో ఏం నేర్చుకున్నానంటే ఈ దీనికి మోస్ట్ రీసెంట్ కొత్త టెక్నాలజీ సొల్యూషన్ ఏమంటే ఆర్థ్రోస్కోపీ. సో నేను మమ్మీకి చెప్పాను, ఏ డాక్టర్ అయితే ఎంఆర్ఐ అడుగుతాడో ఆయననే ఇంకా కరెక్ట్ డాక్టర్, ఎందుకంటే జాయింట్ లోపల చూడకుండా బయట నుంచి ఎంత చేసినా వేస్ట్ చేయాలి. సో సేమ్ థింగ్ మా మదర్ చెప్తే ఫస్ట్ టైం మా మమ్మీ నమ్మింది నన్ను ఈ మాట మీద. సో వచ్చి ఇక్కడ రాగానే ఇంకా మేము ఇంటర్నెట్లో వెతికి సరే TMJ gnathos facial TMJ ఉంది, TMJ speciality ఉంది అని ఒక వర్డ్ చదివి ఆర్థ్రోస్కోపీ అప్పటికి ఏం మెన్షన్ చేయలేదు. సో అప్పటికి డౌటే ఉండే. సో ఇక్కడ వచ్చినాక డాక్టర్ని ఇక్కడ కన్సల్ట్ అయ్యాక డాక్టర్ ఇనీషియల్గా ఫస్ట్ చాలా బేసిక్గా రాశారు, లైక్ ఏం ప్రాబ్లం అవుతుంది, నీ సిమ్టమ్స్ ఏమి. అప్పటికి ఇంకా కాన్ఫిడెన్స్ రాలేదు, డాక్టర్ ఇంకా బేసికే అడుగుతుండు, ఇది చాలా సార్లు అడిగారు అని. సో డాక్టర్ సడన్ గా ఇవంతా చేసి ఒక టెస్ట్ చేశారు, bite stick bite test.
Mahaim's test చేశారు.
Okay, so stick test actually నా టెస్ట్ ఎక్కడో చూశాను కానీ జస్ట్ గుర్తుకు లేదు, అది కూడా చూశాను కానీ.
Okay.
సో టెస్ట్ అది పెట్టినాక అప్పుడు ఎంఆర్ఐ రాశారు డాక్టర్. సో అప్పుడు కొంచెం కాన్ఫిడెన్స్ వచ్చింది. ఆ ఎంఆర్ఐ రావడం వల్ల డాక్టర్ కరెక్ట్ గా let's explore what is inside the joint అన్నారు. సో అప్పుడు కొంచెం కాన్ఫిడెన్స్ వచ్చింది.
సో ఎంఆర్ఐలో we found there was synovitis, there was disc displacement ఉంది. So TMJ as per se problem ఉంది అని కన్విన్స్ అయ్యాక, సో అప్పుడు I think we all spoke about arthroscopy.
అవును, అప్పుడు ఆఫ్టర్ ఎంఆర్ఐ వచ్చిన 2-3 డేస్కి మేము కూడా వెయిట్ చేస్తుండే ఏం చేస్తారు, రిజల్ట్ వచ్చినాయి మాకు.
So
కానీ నెక్స్ట్ డే అపాయింట్మెంట్ తీసుకునే డాక్టర్ what procedure అంటే నేను ఏం చెప్పకముందే డాక్టర్ సజెస్టెడ్ ఆర్థ్రోస్కోపీ ఇంకా సైనోవైటిస్ అవన్నీ. సో ఫస్ట్ ఈ 3 ఇయర్స్ జర్నీ తర్వాత ఎవరు రిజాల్వ్ చేస్తలేరు ఇష్యూ అని సో ఇంటర్నెట్ ఎక్స్ప్లోర్ చేయడం స్టార్ట్ చేసాను. దాని తర్వాత ఎక్స్ప్లోర్ చేస్తూ చేస్తూ సడన్ గా యూట్యూబ్ లో ఒక ర్యాండమ్ వీడియో వచ్చింది టీఎంజేకి. ఇంకా సర్చ్ అదే చేసా కాబట్టి అదే వస్తుండే, ఫీల్డ్ అంతా అదే వస్తుండే కాబట్టి ఒక వీడియో వచ్చింది, దీని లేటెస్ట్ టెక్నిక్ దీనికి ఆర్థ్రోస్కోపీ రీసెంట్ గా ఇంట్రడ్యూస్ చేసి 2-3 ఇయర్స్ బ్యాక్. ఇది చేపిస్తే ఏదో ఫారెన్ డాక్టర్ చూసాను, దాంతో కొన్ని అదర్ ఇండియన్ డాక్టర్స్ కూడా ఏదో చూసాను, జస్ట్ చెప్పడం కాదు చేయడం కాదు, చెప్పడం చూశాను. సో ఇంటర్నెట్ లో సరే ఇట్లా అవుతుందని ఇంటర్నెట్ లో ఇంకా రీసెర్చ్ స్టార్ట్ చేశాను. ఇంకా 3 years 4 year almost 3 years ending వస్తుంది, ఇది fourth year almost entering fourth year. Internet లో సర్చ్ చేస్తే చేస్తే ఇంకా ఆర్థ్రోస్కోపీ ఎవరైతే పేజ్ లో ఆర్థ్రోస్కోపీ అని మెన్షన్ చేశారో సో వాళ్ళు చూస్తూ చూస్తూ గ్యాప్ దొరికింది. సో డాక్టర్ పిఎల్ సురేష్ ఇంకా డాక్టర్ నవత మీరు ఇద్దరు ఆర్థ్రోస్కోపీ స్పెషలిస్ట్ అని మెన్షన్ చేశారు. సో పేజ్ లో డాక్టర్ పిఎల్ సురేష్ గురించి మ్యాక్సిలోఫేషియల్ అని ఉండే, డాక్టర్ నవత మ్యాక్సిలోఫేషియల్. సో కింద స్పెసిఫిక్ గా TMJ అని వెతికిన, TMJ చేస్తారా, అందరు ఇన్ని మ్యాక్సిలోఫేషియల్స్ చేస్తున్నారు, సో పర్టికులర్ గా ఈ టూ డాక్టర్స్ TMJ చేస్తున్నారా అని చూసాను. సో అక్కడ కింద TMJ అని మెన్షన్ చేసి ఉండే. సో TMJ mention ఆర్థ్రోస్కోపీ అనే టర్మ్ రాసి ఉండే. సో ఇక్కడ వచ్చాక ఇంకా ఫస్ట్ డాక్టర్ పిఎల్ సురేష్ సార్ని కలవడం జరిగింది. సో అక్కడ సార్ చూడగానే డైరెక్ట్ మొత్తం హిస్టరీ కనుక్కున్నారు సార్. హిస్టరీ కనుక్కున్నాక ఇప్పుడున్న బేసిక్ సిమ్టమ్స్ చెప్పాను. Like sir was noting it down, the what symptoms I have right now. So after sir noted this down, he told me to get an MRI, and initially we moved forward. MRI లో we got to know there was problem, fluid అయిపోయింది, జాయింట్ డిస్క్ మూవ్ అయింది అన్నట్టు. సో ఈ టర్మ్స్ కూడా నేను ఇంటర్నెట్ లో నేర్చుకున్నా, ఫ్లూయిడ్ అవ్వడం, డిస్క్ మూవ్ కావడం. So from there we went on to TMJ arthroscopy. So Doctor Navata and Doctor PL Suresh sir performed.
So Satvik MRI findings ని చూసాక we all decided arthroscopic disc replacement reduction చేయాలని చెప్పి, రీపొజిషనింగ్ చేయాలని చెప్పేసి we have decided. So Karthik కి లెఫ్ట్ టిఎం జాయింట్ కి ఆర్థ్రోస్కోపిక్ డిస్క్ రీపొజిషనింగ్ చేసామన్నమాట. ఆర్థ్రోస్కోపీ ఇంకొకటి ఏంటంటే, ఎంఆర్ఐలో మనకి డయాగ్నోసిస్ వచ్చినప్పటికి కూడా ఆర్థ్రోస్కోపీలో మనం కెమెరా ద్వారా డైరెక్ట్ గా టిఎం జాయింట్ లోకి వెళ్తాం కాబట్టి మోర్ స్పెసిఫిక్ డయాగ్నోసిస్, డిస్క్ ఎంత ముందుకి పడిపోయింది, లేకపోతే ఎంత సైనోవైటిస్ ఉంది, రెట్రోడిస్కైటిస్ అంటాం, ఆ ఇన్ఫ్లమేషన్, ఆ స్వెల్లింగ్ ఎంత ఉంది అనేది మనకి కెమెరా ద్వారా కరెక్ట్ గా తెలుస్తుంది. అండ్ ఇది ఒక బ్లైండ్ టెక్నిక్ కాదు కాబట్టి we are pretty sure మనం జాయింట్ లోపలే ఉన్నాము, జాయింట్ లోపలే ఉన్న ఇష్యూస్ ని మనం హ్యాండిల్ చేస్తున్నాం అనేది మనకి క్లియర్ గా తెలుస్తుంది. అండ్ జాయింట్ లోపల కండిషన్ ని మనం రికార్డ్ చేసే అవకాశం కూడా ఉంటుంది, because మనం కెమెరాతో లోపలికి వెళ్తాం కాబట్టి. సో సాత్విక్ కేసులో సైనోవైటిస్ ని డీల్ చేసాము అండ్ డిస్క్ ని రీపొజిషన్ చేసాము. PRP కానీ స్టెరాయిడ్స్ కానీ ఇలాంటివి ఏవి జాయింట్ లో ఇంజెక్ట్ చేయకుండానే కార్తీక్ మేము ట్రీట్ చేసాము. So Karthik, after your surgery నీ రికవరీ ఫేజ్ ఎలా ఉంది?
After surgery first 2 days కొంచెం లో ఫీల్ అయినాను. లైక్ పెయిన్ అంటే కొంచెం స్వెల్లింగ్ ఉండి, అసలు యాక్చువల్లీ ఫస్ట్ ట్రీట్మెంట్ కాగానే మొత్తం జాయింట్ ఏదో ఓపెన్ అయినట్టు అనిపించింది. లైక్ ఈ ఫేస్ అంతా ఓపెన్ అయిపోయి సడన్ గా నోరు అప్పటికి ఏం తెరవలే, కానీ ఈ రిలీఫ్ వచ్చింది. అప్పుడు మజిల్స్ అన్ని ఓపెన్ అయ్యి అట్లా రిలీఫ్ ఉండే, కానీ ఆ స్వెల్లింగ్ అయితే ఫస్ట్ 2 డేస్ ఉండే. స్వెల్లింగ్ ఉన్నాక థర్డ్ డే నుంచి అయితే సడన్ గా జాయింట్ ఓపెన్ చేస్తున్నా అన్నట్టు ఫీలింగ్ వచ్చింది. అప్పుడప్పుడు యాన్ చేసినప్పుడు యాక్చువల్ జాయింట్ ఈ మౌత్ రేంజ్ మోషన్ పెరిగింది, రేంజ్ ఆఫ్ మోషన్ పెరిగింది, నోరు ఎక్కువ తెరుస్తుంది ఆటోమేటిక్ గా. సో ఇది అవుతుందని నమ్మబుద్ధి కాదు ఫస్ట్ 2 డేస్. సో దాని తర్వాత రికవరీ అంతా నార్మల్ ఉండే. డాక్టర్ టాబ్లెట్స్ ప్రిస్క్రైబ్ చేశారు, పెయిన్ కిల్లర్స్ మీద ఉండే ఫస్ట్ వన్ వీక్ అంతా. వన్ వీక్ తర్వాత మళ్ళీ మొత్తం ముట్టిన ఫస్ట్ వన్ వీక్ అంతా కొంచెం ముట్టితే పెయిన్ ఉండే. దాని తర్వాత వన్ వీక్ తర్వాత ముట్టిన పెయిన్ లేదు. సడన్ గా నాకు తెలియకుండానే రేంజ్ ఆఫ్ మోషన్ పెరిగింది. నోరు ఎక్కువ నేనేం ట్రై చేయకుండానే అది యాన్ చేసినప్పుడు ఆటోమేటిక్ పెరుగుతుంది మోషన్. 2 వీక్స్ అసలు మొత్తం ఇది ఈ ఉన్న స్టిచ్ అంతా హీల్ అయిపోయింది. జాయింట్ పెయిన్ లేదు. After 2 weeks it was అంత no pain at all.
Face మీద ఏ స్కార్ లేదు, you are looking normal and quite comfortable తినేటప్పుడు కానీ మాట్లాడేటప్పుడు.
No scar, comfort. ఫస్ట్ 2 డేస్ తినేటప్పుడు కొంచెం స్వాలో ఓన్లీ లిక్విడ్ డైట్ లాగా ఉండే, ఎందుకంటే జాయింట్ ఎందుకు రిస్కీ అని మూవ్ చేయలేదు జాయింట్. థర్డ్ డే తర్వాత normal chewing, normal eating, soft diet కానీ.
సో సాత్విక్ చాలా కంఫర్టబుల్ గా ఉన్నాడు after our TMJ arthroscopy procedure. ఇది చాలా మినిమల్ ఇన్వేసివ్ ప్రొసీజర్. మొహం మీద ఏ రకమైన ఘాటు కానీ మచ్చ కానీ ఏమీ పడదు. ప్రొసీజర్ అయినా ఒక 1 or 2 days కొంచెం స్వెల్లింగ్ ఉంటుంది. సాత్విక్ చెప్పినట్టు కొద్దిగా ఒక 2-3 days restriction in mouth opening అవి ఏమైనా అంటే డ్యూ టు ఆ సర్జికల్ పెయిన్ కొంచెం ఉండటం వల్ల పేషెంట్స్ కొంచెం రెస్ట్రిక్ట్ చేసుకుంటూ ఉంటారు వాళ్ళని. బట్ ఆఫ్టర్ 3 days normal routine కి వచ్చేస్తూ ఉంటారు. స్వెల్లింగ్ కానీ, మొహం మీద మచ్చలు కానీ, లేకపోతే నోరు తెరుచుకునేటప్పుడు ఇబ్బందులు కానీ ఇవన్నీ ఏమీ ఉండవు. ఇది ఒక మినిమల్లీ ఇన్వేసివ్ టెక్నిక్ అండ్ ఒక చాలా యాక్యురేట్ టెక్నిక్, because camera ద్వారా మనం జాయింట్లోకి వెళ్ళి జాయింట్ యాక్చువల్ కండిషన్ని మనం క్లియర్గా ఇవాల్యుయేట్ చేసి మళ్ళీ డయాగ్నోస్ చేసి, ఎంఆర్ఐ డిపెండెంటే కాకుండా మళ్ళీ మనం డయాగ్నోస్ చేసి అప్రోప్రియేట్గా ఏం చేయాలా జాయింట్లో అనేది చేస్తాం. కాబట్టి it is a very successful treatment. Maxillofacial సర్జరీలో not everyone is trained in TMJ surgeries. TMJ అనేది ఒక మళ్ళీ ఒక ఎక్స్క్లూజివ్ ఒక super speciality in maxillofacial surgery అని చెప్పొచ్చు మనము. There is so many dynamics around TMJ. ఎందుకంటే మిగిలిన జాయింట్స్ లాగా ఇది వయసు మళ్ళిన వాళ్ళల్లో రాదు, చిన్న పిల్లల్లో వస్తుంది. కాబట్టి ట్రీట్మెంట్ ఇంకా కొంచెం యాక్యురేట్ గా ఉండాలి, చాలా ప్రామిసింగ్ గా ఉండాలి. ఇప్పుడు సాత్విక్ ని తీసుకుంటే he has a long career ahead. ఇప్పుడు తను యుఎస్ వెళ్ళాలి, ఎంఎస్ పర్స్యూ చేయాలి. ఈ ప్రాబ్లమ్ తో అబ్బాయిని ఎలా పంపించాలి అని పేరెంట్స్ కూడా చాలా ఇబ్బంది, యాంగ్జైటీ ఉంటూ ఉండేది. So now Karthik is perfectly fine after the procedure. ఇప్పుడు యుఎస్ వెళ్తున్నాడు, he's pursuing higher studies, masters కి వెళ్తున్నాడు. All the best and wish good luck in his career.
So after 4 years of this TMJ journey Gnathos రావడం జరిగింది. గ్యాంథోస్ వచ్చినాక డాక్టర్ పిఎల్ సురేష్ ఇంకా డాక్టర్ నవత మ్యామ్ని కలిసి ఈ ట్రీట్మెంట్ జరిగి, లైక్ డయాగ్నోస్ ఇద్దరు డయాగ్నోస్ చేసి ఎంఆర్ఐ సజెస్ట్ చేసి ఆర్థ్రోస్కోపీ చేసినాక ఇప్పుడు ఫైనల్లీ కంప్లీట్గా రిలీఫ్ ఉన్నా. పేరెంట్స్ మీద చాలా బర్డెన్ ఉండే 4 ఇయర్స్, ట్రీట్మెంట్ దొరుకుతుందా దొరకదా, అసలు ఏం ట్రీట్మెంట్ ఉందా, అసలు మేము యాక్చువల్లీ ముంబై పోవాలనుకున్నాం ఈ ట్రీట్మెంట్ కోసం. ముంబైలో ఏదో డాక్టర్ చూస్తే, సో కానీ అక్కడ ముంబై మాకు కొత్త స్టేట్, సిటీ ఏం మాకు తెలియదు. సో హైదరాబాద్ ఎవరు ఉంటారు పర్టికులర్గా వెతుకుతే, సో Right now we know only one maxillofacial doctor who does, Doctor PL Suresh sir తప్ప, ఇంకా మాకు మీరు తప్ప, ఇంకా డాక్టర్ నవత మ్యామ్ తప్ప ఎవరు తెలియదు మాకు. అసలు చేస్తా అని కూడా ఎవరు తెలియదు.
Thank you.
సో ప్లీజ్, ఎవరికైనా TMJ ఉంటే please do come visit Gnathos Facial. Nothing else is gonna save you. This is really life saving because every day I was suffering, every not ఒక డే వచ్చి ఒక డే రెస్ట్ కావాలి, every day 4 years suffer అయ్యాను. సో నా ఒక అట్లీస్ట్ ఒక వన్ మంత్ గ్యాప్ దొరికినా బాగుంటే అనిపిస్తుండే సఫరింగ్ లా. ఇంకో 6 మంత్స్ సఫర్ అయినా పర్లేదు, ఒక వన్ మంత్ బ్రేక్ అయినా కావాల్సి ఉండే. And 4 years every day suffer అయ్యాను. సో పేరెంట్స్ మీద కూడా చాలా ప్రెషర్ ఉండే. సో ఎట్లనో అట్లా గాడ్స్ గ్రేస్, ఇవాళ మీ ఇద్దరిని కలిసి, సో డాక్టర్ సురేష్ సార్ని కలిసి, మిమ్మల్ని నవత మ్యామ్ని కలిసి, so finally relieved everything. So parents కూడా ఇప్పుడు చాలా అవుట్ ఆఫ్ ప్రెషర్ ఉండరు, ఫ్రీ ఉండరు. మెంటల్లీ చాలా ప్రెషర్ ఉండే అందరి మీద. So really thankful to Gnathos Facial and Doctor PL Suresh sir and Navata ma'am. Thank thank
Thank you so much for input, Satvik. All the best.
thank.